హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే శుభవార్త అయితే రావడం జరిగింది. రైతు బంధు డబ్బులు అయితే పడని వాళ్ళకు కూడా ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీకు ఎందుకు రైతు బంధు డబ్బులు పడలేదు, అలాగే రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయి అనేది అయితే నేనైతే ఈ వీడియోలో చెప్తాను. అలాగే రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి కూడా అప్డేట్ అయితే నేనైతే ఈ వీడియోలో ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే తెలంగాణ రైతులకైతే చాలామంది రైతులకైతే ఇంకా రైతు బంధు డబ్బులు అయితే పడలేదు. ఎకరం లోపు ఉన్న రైతులకైతే పూర్తి స్థాయిలో అయితే ఇంకా రైతు బంధు డబ్బులు పడలేదు. ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే మనకి ప్రస్తుతానికైతే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళకి జమ అయితే అవుతున్నాయి. ఐదు వేల రూపాయలు కాబట్టి వీళ్ళకైతే పది గుంటలు ఇరవై గుంటలు ఉన్న వాళ్ళకైతే ఇప్పటికే రైతు బంధు డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇంకా ఎవరికైతే రైతు బంధు డబ్బులు ఎకరం లోపు ఉన్న వాళ్ళకి రైతు బంధు డబ్బులు జమ కాలేదో వాళ్ళైతే వాళ్ళకైతే ఈరోజు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒక చాలామందికి అయితే వాళ్ళకి మెసేజ్లు అయితే రావడం లేదు, వాళ్ళ బ్యాంకు ఖాతాలు బంద్ ఉన్నా కానీ. సో మీరైతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి, రైతు బంధు డబ్బులు పడని వాళ్ళు వాళ్ళకి పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇదైతే ఎకరం లోపు వాళ్ళకి. ఇంకా రెండు నుంచి మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకైతే వీళ్ళకి ప్రస్తుతానికి అయితే ఇంకా రైతు బంధు డబ్బుల గురించి అయితే ఎలాంటి సమాచారం లేదు. కానీ మనకైతే ఒక వారం లోపు అయితే రైతు బంధు డబ్బులు అయితే పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది, ఒక్కొక్కరుగా వేయడం అయితే జరుగుతుంది. సో ఎన్ని ఎకర ఎకరాల వారీగా వేయడం అయితే జరుగుతుంది కాబట్టి రెండు నుంచి మూడు ఎకరాలు ఉన్న రైతులకైతే ఇంకో రెండు మూడు రోజులలో డబ్బులు అయితే పడతాయి. సంక్రాంతి లోపు అయితే మనకైతే ఈసారి పాత పద్ధతిలోనే ఎకరానికి ఐదు వేలు చొప్పున ప్రతి ఒక్క రైతుకైతే వేయడం అయితే జరుగుతుంది. ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదు. మనకి కొత్త పద్ధతిలో రైతు బంధు డబ్బులు ఎకరానికి పదిహేను వేల రూపాయలు, అలాగే కౌలు రైతులకు కూడా పన్నెండు వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పాడు కదా. సో దానికి సంబంధించి మనకైతే ఇప్పటికే దరఖాస్తులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు కౌలు రైతులను అయితే ఎలా గుర్తిస్తారని. ఇలా ఈ కౌలు రైతులకైతే ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అలాగే ఇరవై ఒక్క లక్షల మంది కౌలు రైతులు అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది సమాచారం. ఈ ఇరవై ఒక్క లక్షల మంది అయితే మీరు దరఖాస్తు చేసుకుంటే ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున అయితే వస్తాయి. అలాగే ఇప్పటికీ రైతు బంధు డబ్బులు అయితే ఎవరికి వస్తున్నాయో వాళ్ళు కూడా దరఖాస్తు అయితే చేసుకోవాలి. మనకి ప్రజాపాలన నడుస్తుంది కాబట్టి మీరైతే రేషన్ కార్డు, అలాగే మీ ఆధార్ కార్డు జిరాక్స్, అలాగే మీ పాస్పోర్ట్ ఇచ్చి ఆ అప్లికేషన్ ఆ దరఖాస్తు నింపి మీరైతే అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. దీంట్లో అర్హులున్న వాళ్ళకైతే ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే మనకి వానాకాలం సీజన్ నుంచి, అలాగే కౌలు రైతులకైతే పన్నెండు వేల రూపాయలు అయితే వానాకాలం సీజన్ నుంచి అయితే ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా మీకు పాత పద్ధతిలో రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి. మీది ఏ జిల్లా, అలాగే మీకు ఎన్ని ఎకరాలకు రైతు బంధు డబ్బులు పడలేదు అనేది కింద కామెంట్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.